పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ ఆ చెట్టునెక్కి వేలాడుతున్న భేతాళుణ్ణి బంధించి భుజాన వేసుకుని మౌనంగా యాగశాలకు నడవసాగాడు. అప్పుడు భేతాళుడు ఇలా అంటాడు. విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా కథ ప్రారంభిస్తాడు. రామాపురం అనే ఊరిలో చంద్రయ్య అనే పేరుగల ఒక పెద్ద రైతు ఉండేవాడు. అతని భార్య పేరు జానకి. వారికి సంపద ఎంత ఉన్నప్పటికీ తనకి పుత్ర సంతానం లేదని ఎంతో బాధపడుతూ ఉండేవారు. ఇదలా ఉండగా రామాపురంకి దగ్గరలో ఒక సాధువు తపస్సు చేసుకుంటున్నాడు అని, ఆయన ఏ సమస్యకైనా పరిష్కారం ఇస్తున్నారు అని చంద్రయ్యకు తెలుస్తుంది. అప్పుడు చంద్రయ్య జానకితో ఇలా అంటారు. జానకి, మన ఊరికి దగ్గరలో ఒక సాధువు ఉన్నారంట. ఆయనకి మన సమస్య చెప్పుకుంటే ఏదైనా పరిష్కారం చెప్తారేమో. అప్పుడు జానకి ఇలా అంటుంది. సరేనండి, అలానే వెళ్దాం అంటూ జానకి చంద్రయ్య ఆ సాధువు దగ్గరకు బయలుదేరతారు. ఆ దంపతులిద్దరూ ఆ సాధువుకి వారి సమస్యను ఎంతో చక్కగా వివరిస్తారు. ఆ సమస్యను విన్న సాధువు ఇలా అంటారు. చంద్రయ్య, మీకీ జన్మకి పిల్లలు కలగరు. ఒకవేళ కలిగినా అతడి వల్ల మీకు ఎన్నో సమస్యలు వస్తాయి. ఇదంతా కాకుండా జీవితాంతం దాన ధర్మాలు చేస్తూ బతికేయొచ్చు కదా అని అంటాడు ఆ సాధువు. దానికి చంద్రయ్య జానకి ఇలా అంటారు. మాకు ఎన్ని సమస్యలు వచ్చినా మేము తట్టుకుంటాము, కానీ మాకు ఈ బాధ నుంచి బయటపడేయండి స్వామి అని అంటారు. ఆ దంపతుల బాధ అర్థం చేసుకున్న ఆ సాధువు ఒక పండుని తెప్పించి దాన్ని మంత్రించి వారికి ఇస్తారు. తల్లి, ఈ ఫలాన్ని నీవు చక్కగా స్నానమాచరించి ఆ తరువాత భుజించు, త్వరలోనే మీకు పుత్ర సంతానం కలుగుతుంది అంటూ వారిని ఆశీర్వదిస్తారు. ఎంతో ఆనందంతో ఆ దంపతులు ఆ ఫలాన్ని తీసుకుని ఇంటికి చేరుకుంటారు. చంద్రయ్య జానకి ఇంట్లో ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పక్కింటి యశోద వారి మాటలు వింటుంది. ఎలాగైనా ఆ పండుని తను ఆరగించాలని అనుకుంటుంది. చంద్రయ్య జానకి మాట్లాడుకుంటుండగా మధ్యలో వెళ్ళి, ఏంటి జానకమ్మ ఇంత సంతోషంగా ఉన్నారు అని అడుగుతుంది. దానికి జానకి, ఏమి లేదు యశోద, మా వారు ఏదో సంతోషకరమైన వార్త చెప్పారు, ఇంతకీ నీకేం కావాలి అని అడుగుతుంది. దానికి యశోద, మా ఇంట్లో చింతపండు నిండుకుంది, నువ్వు కొంచెం ఇస్తావేమోనని అని అంటుంది. దానికి జానకి, ఇక్కడే ఉండు వస్తాను అని అంటుంది. సరైన సమయం చూసి యశోద ఆ ఫలాన్ని దొంగలించి తీసుకువెళ్తుంది. ఇది ఏమీ తెలియని జానకి వంటింటి నుంచి చింతపండు తీసుకువస్తుంది. చూసేసరికి జానకి అక్కడ ఉండదు. ఏంటో ఈ వింత మనిషి, ఎప్పుడూ అన్నీ వింత వింతగానే చేస్తుంది అని అనుకుంటూ చక్కగా స్నానం ఆచరించి ఫలం తినడానికి వస్తుంది. చూసేసరికి ఆ ఫలం అక్కడ ఉండదు. ఈ విషయం చంద్రయ్యకి చెప్తే ఈ విషయం చంద్రయ్యకు చెప్తే తట్టుకోలేరేమోనని భయమేసి తినేశాను అని అబద్ధం చెప్తుంది. నిజంగా ఫలాన్ని తీసుకెళ్లిన యశోద స్నానమాచరించి ఆ ఫలాన్ని తింటుంది. కొన్ని రోజులకి జానకి చంద్రయ్యకి గర్భవతినయ్యానని అబద్ధం చెప్తుంది. ఒక పక్క యశోద నిజంగానే గర్భవతి అవుతుంది. జానకి గర్భవతి అయిందన్న విషయం తెలుసుకున్న జానకి చెల్లి తన ఇంటికి వస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉందక్క అని అంటుంది. జానకి భయంతో జరిగిన విషయమంతా శారదకి చెప్తుంది. అప్పుడు శారద ఇలా అంటుంది, ఎంత పని చేశావక్క, బావగారికి తెలిసే ఏమవుతుంది? దానికి జానకి, ఏమోనే నాకు ఏం అర్థం కావడం లేదు అని అంటుంది. అప్పుడు జానకికి ఒక ఆలోచన వస్తుంది. శారద కూడా గర్భవతిగా ఉండడంతో శారదను ఇలా అడుగుతుంది, నీవు ఏమీ అనుకోనంటే నీకు పుట్టబోయే బిడ్డను నాకు దత్తత ఇస్తావా అని అడుగుతుంది. దానికి శారద, నాదేముందక్కా, మా వారు ఒప్పుకుంటే నాకు ఏ అభ్యంతరమూ లేదు అని అంటుంది. అది విన్న శారద చంద్రయ్యకి, నేను మా చెల్లితో వెళ్ళి పురుడయ్యాక బిడ్డతో వస్తాను అని చెప్పి శారద వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. శారద వాళ్ళ భర్త నువ్వు డబ్బు ఇస్తానంటే ఏదన్నా చేస్తాడు. ఇంతలో జానకి శారద వాళ్ళ భర్తను ఆ బిడ్డ కోసం అడుగుతుంది. దానికి శారద వాళ్ళ భర్త ఇలా అంటాడు, ఇస్తాను వదిన, కానీ నాకు నీ నగలు కావాలి అని అడుగుతాడు. నువ్వు పన్నంటి బిడ్డని ఇస్తానంటే నాకు ఈ నగలు ఎందుకు? నీవు నాకు బిడ్డని ఇచ్చిన వెంటనే నీకు ఈ నగలు ఇస్తాను అని అంటుంది జానకి. చూస్తుండగానే శారదకి పన్నంటి మగపిల్లవాడు పుడతాడు. ఆ మగపిల్లవాడిని తీసుకుని జానకి శారద రామాపురం బయలుదేరుతారు. శారద కొంతకాలం అక్కడే ఉండి ఎవరికీ తెలియకుండా ఆ పసిపిల్లవాడికి పాలు ఇస్తూ ఉంటుంది. కొంతకాలం గడిచాక శారద వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకో పక్క యశోదకి పన్నంటి మగబిడ్డడు పుడతాడు. యశోదకి ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పటికీ మగపిల్లవాడి కోసం చూస్తూ ఉంటారు. కావున ఇప్పుడు మగపిల్లాడే పుట్టడంతో యశోద వాళ్ళ భర్తకి ఎంతో సంతోషం కలుగుతుంది. దానితో ఆ పిల్లవాడికి లోకేశుడు అని పేరు పెడతారు. చంద్రయ్య జానకి వాళ్ళ పిల్లల్ని చూసుకుని ఎంతో మురిసిపోయి వారికి దేవాంశుడు అని పేరు పెడతారు. కాలం గడుస్తుండగా ఎంతో తొందరగా ఎదిగిపోతారు. కానీ వాళ్ళ స్వభావాలు చాలా భిన్నంగా ఉంటాయి. చంద్రయ్య కొడుకు దేవాంశుడు చెడు అలవాట్లకు బానిస అవుతాడు. కానీ లోకేశుడు ఎంతో చక్కగా తెలివితేటలతో నడుచుకుంటాడు. అది చూసిన చంద్రయ్యకి ఎంతో బాధ కలిగి జానకితో ఇలా అంటాడు, మన పిల్లవాడు తప్పుదారి పడుతున్నాడు. ఒకవైపు లోకేశుడు ఎంతో తెలివితేటలతో నడుచుకుంటున్నాడు. ఇంకోవైపు మన దేవాంశుడు ఒక షావుకారు దగ్గర దొంగతనం చేస్తూ దొరికిపోయాడంట. ఆ షావుకారు నాకు వచ్చి చెప్తుంటే ఎంతో బాధ కలిగింది. దానికి జానకి, మనం పిల్లల్ని కనగలం గాని వారి బుద్ధుల్ని కొనగలమా అని అంటుంది. దేవాంశుడు లోకేశుడు ఇద్దరూ చాలా ఎదిగిపోతారు. దేవాంశుడు ఎన్నో చెడ్డ పనులు చేయడం వలన ఊరి నుంచి బహిష్కరిస్తారు. దాంతో దేవాంశుడు ఊర్లమ్మట తిరుగుతూ తీరని కోరికలతో అకాల మరణం పొందుతాడు. అలా జరగడం వలన దేవాంశుడు ఒక పిశాచిగా మారిపోతాడు. ఈ కొత్త పిశాచిని పిశాచులకు రాజు దగ్గరికి తీసుకువెళ్తారు. కొత్త పిశాచిని చూసిన పిశాచుల రాజు ఇలా అంటాడు, నీవు పిశాచిగా కావడానికి నీవు కారణం కాదు, నీవు పిశాచిగా అవడానికి కారణమైన వారిని పట్టి పీడించు అని అంటాడు. ఇంతలో బేతాళుడు విక్రమార్కుడిని ఇలా అడుగుతాడు, విక్రమార్క మహారాజా, ఇంతకీ దేవాంశుడు ఎవరిని పట్టి పీడించాలి? దేవాంశుడు పిశాచి అవడానికి కారణం ఎవరు? జవాబు తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది, గుర్తుంచుకో అని అంటాడు. దానికి విక్రమార్కుడు, చెబుతాను బేతాళా, జానకి తన భర్త ప్రాణాలు కాపాడుకోవడం కోసం అబద్ధం చెప్పింది. శారద తన కొడుకు ధనవంతుడి ఇంట్లో పెరుగుతాడు అని సంతోషించి తన అక్కకు దత్తత ఇచ్చింది. కానీ యశోద స్వార్థంతో ఆ ఫలాన్ని ఆరగించింది. యశోద అలా ఆరగించడం వల్ల ఇదంతా జరిగింది. అందుకు దేవాంశు పిశాచి కావడానికి యశోదే కారణం. కాబట్టి యశోదనే పట్టి పీడించాలి అని అంటాడు విక్రమార్కుడు. అది విన్న బేతాళుడు ఇలా అంటాడు, భలా విక్రమార్క, కానీ నీవు ఒక విషయం మర్చిపోయావు. నీకు మౌనభంగం కలగడం వలన నేను తిరిగి యథాస్థానానికి వెళ్ళిపోతున్నాను అని అంటూ బేతాళుడు మళ్ళీ తిరిగి యథాస్థానానికి వెళ్ళిపోయాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ అనగనగా.